రాజ్యసభలో బీజేపీ సంఖ్యా బలం తగ్గిపోయింది. నామినేటెడ్ సభ్యులు రాకేష్ సిన్హా, రామ్ షకల్, సోనాల్ మాన్ సింగ్, మహేష్ జెఠ్మలాని పదవి కాలం పూర్తయింది. దీంతో బీజేపీ బలం ఎనభై ఆరుకు, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ బలం నూట ఒకటికి పడిపోయింది. ప్రస్తుతం పెద్దల సభలో రెండు వందల ఇరవై ఐదు మంది సభ్యులున్నారు. మెజారిటీ మార్క్ నూట పదమూడు, కానీ ఎన్డీఏ సభ్యుల సంఖ్య కేవలం నూట ఒకటి మాత్రమే. ఎన్డీఏకు ఏడుగురు నామినేటెడ్ ఎంపీలు, ఒక స్వతంత్ర ఎంపీ మద్దతున్నప్పటికీ మెజారిటీ మార్క్ దాటదు. అలాగే కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమికి ఎనభై ఏడు మంది సభ్యులున్నారు. అందులో కాంగ్రెస్కి ఇరవై ఆరు, తృణమూల్ కాంగ్రెస్కు పదమూడు, ఆమ్ ఆద్మీ పార్టీకి పది, డీఎంకేకు పది చొప్పున ఉన్నాయి. మిగిలిన వాటిని బీజేపీ లేదా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని పార్టీలు, నామినేటెడ్ ఎంపీలు, స్వతంత్రులు కలిగి ఉన్నారు. గతంలో ఏపీ, ఒడిశాలలో అధికారంలో ఉన్న వైసీపీ, బీజేడీ పార్టీలు కేంద్రంలో ఎన్డీఏ కూటమికి మద్దతుగా ఉండేవి. ప్రస్తుతం ఆ రెండు పార్టీలకు చెందిన రాజ్యసభ సభ్యులు కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు పలికే పరిస్థితి లేదు. కాగా ప్రస్తుతం రాజ్యసభలో పంతొమ్మిది ఖాళీలున్నాయి. నాలుగు జమ్మూ కాశ్మీర్ నుంచి నాలుగు నామినేటెడ్ పోస్టులు. ఈ సంవత్సరం ఎన్నికలు జరగాల్సిన పదకొండు ఖాళీ స్థానాలు ఇందులో ఉన్నాయి. వీటికి ఎన్నికలు పూర్తయ్యే వరకు ఇదే పరిస్థితి కొనసాగనుంది. మహారాష్ట్ర, అస్సాం, బీహార్లో రెండు, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తెలంగాణ, త్రిపురలో ఒక్కొక్క స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి. వీటిలో కనీసం ఎనిమిది స్థానాల్లో బీజేపీ విజయం సాధిస్తుందని అంచనా. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ అందిస్తారు.
నెంబర్ చుట్టూ తిరిగే పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఈరోజు ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఉంది. రాజ్యసభలో రెండు వందల నలభై మూడు సభ్యులకు గాను మెజారిటీ స్థానంలో ఉండాల్సినటువంటి అధికార పార్టీ ఈరోజు మైనారిటీలో పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. నామినేటెడ్ సభ్యులైనటువంటి నలుగురు ఒకేసారి రి రిటైర్ అవ్వటం, వాళ్ళ పదవీ కాలం పూర్తవటంతో పాటు ప్రధాన భూమిక పోషిస్తున్న తెలుగుదేశం పార్టీ, అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ జీరో ఉండటం, మరోపక్క జేడీయూ కూడా తమ స్థానాల సంఖ్య విషయంలో ఉన్నటువంటి గందరగోళం. ఈ మొత్తం చూస్తే ఎన్డీఏ కూటమి కేవలం నూట ఒక్క స్థానాలకి పరిమితమైంది. నూట పదమూడు స్థానాల మెజారిటీకి సుమారు పన్నెండు సీట్ల దూరంలో మిగిలిపోయినటువంటి పరిస్థితి. ఎప్పుడూ మాట్లాడుకున్నట్లుగానే సంకీర్ణ రాజకీయాల్లో ఒక పక్క లోక్సభలో ఒక సంక్లిష్ట పరిస్థితి ఉంటే, ఎన్డీఏ కూటమికి ప్రత్యర్థిగా ఉన్నటువంటి ఇండియా కూటమి తమ సీట్ల సంఖ్యను పెంచుకొని పద్దెనిమిదవ లోకసభలో బలమైనటువంటి ప్రతిపక్ష స్థానంలో ఉంటే, రాజ్యసభలో మెజారిటీ స్థానానికి ఇంకా పన్నెండు స్థానాల దూరంలో మిగిలిపోయినటువంటి ఎన్డీఏ కూటమి ఇది this is the beauty of Indian democracy అని చెప్తారు. ఇండియన్ డెమోక్రసీలో ఈ నెంబర్ గేమ్ చుట్టూ తిరుగుతున్నటువంటి సంకీర్ణ రాజకీయాలు, సంకీర్ణ రాజకీయాల్లో కీలకమైనటువంటి అడుగులో ఇప్పుడు భారత ప్రజాస్వామ్యం ఉందని చెప్పక తప్పదు. భారత ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ నెంబర్ గేమ్ చుట్టూ తిరుగుతూ గత ముప్పై సంవత్సరాలుగా, ముప్పై ఐదు సంవత్సరాలుగా సంకీర్ణ రాజకీయాలు కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇదొక సంకీర్ణ రాజకీయాల యుగంలోనే ఇదొక సంక్లిష్ట స్థితి అని చెప్పక తప్పదు. లోక్సభలో బొటాబొటీ మెజారిటీ కంటే కొంచెం మెదు ఎక్కువగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి రాజ్యసభలో అదే అందుకు విరుద్ధంగా పూర్తి స్థాయిలో మైనస్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ఇది ఎటో ఏ రకమైనటువంటి మార్పులకు దారితీస్తుంది, ఇండియా కూటమి ఏ రకమైనటువంటి ప్ర సవరణ ప్రతిపాదనలు చేస్తుంది, ఇండియా కూటమి బిల్లులని అదే సందర్భంలో బడ్జెట్ని ఆమోదం దిశగా తీసుకెళ్తుందా, సవరణల దిశగా తీసుకెళ్తుందా అన్న చర్చ మాత్రం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి. రాబోతున్నటువంటి ఉప ఎన్నికల్లో తమ సీట్ల సంఖ్యను పెంచుకొని మరొక అడుగు ముందుకు వేసి తమ సీట్ల సంఖ్యను పెంచుకోవటం ద్వారా ఇండియా కూటమికి గట్టి దెబ్బ ఇవ్వాలి అని ఎన్డీఏ కూటమి భావిస్తుంటే, అప్పటి వరకు ఉన్నటువంటి ఈ మధ్యకాలాన్ని ఖచ్చితంగా వాడుకోవాలని ఇండియా కూటమి భావిస్తోంది. ఇండియా కూటమి యొక్క ఈ రాజకీయ ఎత్తుగడ ఎన్డీ ఎన్డీఏ కూటమిని ఏ రకంగా ఇబ్బంది పెట్టబోతుందనేటటువంటి చర్చ మాత్రం దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఒక పక్కన ఎన్డీఏ కూటమి యొక్క విధానాల్ని అడుగడుగునా ఎండగట్టడంలో సక్సెస్ అయ్యామని భావిస్తున్నటువంటి ఇండియా కూటమి నాయకులైనటువంటి రాహుల్ గాంధీ, అదే సందర్భంలో మల్లికార్జున ఖర్గే, వీళ్ళ వీళ్ళకి సంబంధించినటువంటి ఎత్తుగడలు మరింత ముందుకెళ్తుంటే, ఎన్డీఏ కూటమి తరఫున నేతృత్వం వహిస్తున్నటువంటి అమిత్ షా మిగతా వాళ్ళతో పాటు ప్రధానమంత్రికి సంబంధించినటువంటి అంశం ఇక్కడ కీలకంగా ఉంది. వీళ్ళ వ్యూహాలు ఎలా పాటిస్తారు, ఏ రకమైనటువంటి వ్యూహాలతో ఇండియా కూటమి యొక్క ఈ ఈ వ్యూహాన్ని తిప్పికొడతారు అనేటటువంటి అంశం కీలకంగా ఉందని చెప్పక తప్పదు.